హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు జొన్న పేలాలు చేస్తున్నాను అనమాట. దానికోసం అయితే 1.5 టీ గ్లాస్ జొన్నలు అయితే తీసుకున్నాను అనమాట. ఈ గ్లాస్ 1.5 టీ గ్లాస్ అయితే జొన్నలు తీసుకున్నా. ఆ జొన్నలు అయితే ఫస్ట్ అయితే మంచిగా క్లీన్ చేసుకున్నా, అంటే డస్ట్ కానీ ఏం లేకుండా, పుల్లలు ఏం లేకుండా క్లీన్ చేసుకొని కడిగేసుకోవాలి. ఇవైతే చూడండి, జొన్నలు అయితే మంచిగా చాట్లో వేసేసుకొని మంచిగా చెరిగేసుకొని మట్టి పెడ్డలు కానీ ఏమన్నా లేకుండా అయితే క్లీన్ చేసుకోవాలి. తర్వాత వాటర్తో అయితే మంచిగా కడిగేసుకోవాలి. దీంట్లో గింజలు కొంచెం గట్టిగా లేకుండా తాలు గింజలు అంటారు అనమాట. అంటే తాలు గింజలు అంటే గట్టిగా ఉండవు, ఇట్లా మనం వాటర్లో వేసి పైకి లేసి వస్తాయి అనమాట. అట్లా ఏమన్నా ఉన్నా తీసేసుకునే వరకు చెరిగితే పోతాయి. ఒకవేళ చెరిగినా మనకు రాలేదు పోలేదు అనుకుంటే వాటర్లో వేసినప్పుడు ఇట్లా పైకి వస్తాయి కదా, అప్పుడైతే తీసేసుకోవాలన్నమాట. మనకు ఇట్లా మనకు కడిగి పెట్టేసుకొని నీళ్ళల్లో అయితే పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత ఇవైతే నేను ఉడకబెడదాం అనుకుంటున్నా. మామూలుగా జొన్న పేలాలు అయితే దాదాపు ఒక 3-4 గంటలు నానబెట్టి కూడా చేసుకోవచ్చు. కాకపోతే నేను నానబెట్టలేదు కాబట్టి నేనైతే ఇప్పుడు ఉడకబెడుతున్నాను అనమాట. 3-4 గంటలు నానినా కూడా మనకు సరిపోతుంది. అయితే ఇవైతే ఈ జొన్న పేలాలు అయితే మా అత్తమ్మ అయితే నానబెట్టే చేసేది, మా అత్తమ్మ చేసేది అనమాట. అయితే ఇప్పుడు మనకు తొలి ఏకాదశి వస్తుంది కాబట్టి ఈ తొలి ఏకాదశి రోజు ఇది ప్రసాదం లాగా తింటారంట. నాకు కూడా అంత కరెక్ట్గా తెలియదు, కాకపోతే వేరే వాళ్ళు చెప్తే వింటున్నా. మేమైతే నాగుల చవితి రోజు, మా అత్తమ్మ అయితే నాగుల చవితి రోజు చేసి ఈ పేలాలు అయితే పుట్ట మీద చల్లించేదనమాట. మా అందరికి ఇచ్చి మాతో పాటు ఆమె అందరం కలిసి పుట్ట మీద ఇట్లా చల్లించేది. అది ఎందుకు అనేది కూడా నాకు కూడా తెలియదు, కాకపోతే ఆమె చేసేది మేము చేసేది అనమాట. అట్లా ఎందుకు చల్లుతారు అనేది మీకేమైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ తొలి ఏకాదశి కూడా కొంతమంది ప్రసాదం లాగా వాడతారు. అందుకోసం అని చెప్పి నేను తొలి ఏకాదశికి చేస్తున్నా. నేను ఇవే పేలాలు మనం కొన్ని తీసి పెట్టేసుకొని మనం పుట్ట మీద చల్లొచ్చు, లేదు అంటే మళ్ళీ చేసుకుని చల్లొచ్చు. ఎందుకంటే మనం తింటాం కాబట్టి అది ఎంగిల్ది అవుతుంది అనుకుంటే మాత్రం మళ్ళీ మనం ఇంకొక రోజు చేసుకోవచ్చు అనమాట. అయితే ఇప్పుడు నేను చేసేది ఏంటంటే, ఇప్పుడు తొలి ఏకాదశి రేపైతే తొలి ఏకాదశి ఉంది కాబట్టి ఈ వీడియో కొంతమంది కన్నా యూజ్ అవుతుంది అనే ఉద్దేశంలో నేను చేస్తున్నాను అనమాట. ఇప్పుడు నానబెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు ఉడికించుకోవడానికి అయితే నేనైతే ఒక గిన్నెలో అయితే నీళ్ళు అందాజగా పోసేసుకున్నాను అనమాట. వాటర్ గ్లాస్ తోటి ఒక 2 వాటర్ గ్లాసుల నీళ్ళు అయితే పోసేసుకున్నా. స్టవ్ పైన పెట్టేసుకుందాము. మనం మామూలుగా ఇట్లా చేసుకొని దేవుడికి పెట్టుకోవడానికి చేసుకోవచ్చు. ఇప్పుడు జొన్న పేలాలు, రాగి పేలాలు అని కూడా తింటూ ఉన్నారు కదా, అట్లా కూడా మనం చేసేసుకొని మన పిల్లలకు కానీ మనం కానీ తినడానికి కూడా మనం ఇంట్లో చేసుకుంటే ఇంకా కొంచెం మంచి సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రజెంట్ అయితే నేను 1.5 టీ గ్లాస్ అయితే చేస్తున్నాను అనమాట. ఒకవేళ మనకు నచ్చింది అనుకుంటే మనం ఎక్కువ కూడా చేసి స్టోర్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఇంట్లో చేసుకున్న సాటిస్ఫాక్షన్ వేరే ఉంటుంది కదా, అందుకోసం అయితే ఇప్పుడైతే నేను వాటర్ అయితే పెట్టేసాను కదా, ఈ వాటర్ అయితే మరగాలన్నమాట. చూడండి, ఇప్పుడైతే వాటర్ అయితే మరుగుతున్నాయి కదా, స్టవ్ చిన్నగా పెట్టేసుకొని జొన్నలు అయితే వేసేసుకుందాము. కడిగి పెట్టిన జొన్నలలో వాటర్ అంతా తీసేసి వేసేసుకోవాలన్నమాట.
చూడండి, నేనైతే వాటర్లో అయితే జొన్నలు అయితే అన్నీ వేసేసిన. ఒకసారి అయితే ఇట్లా కలిపేసుకుంటే మనకి ఏమైనా తాలు గింజలు లాగుంటే పైకి వస్తాయి కదా, ఆ గింజలు అయితే తీసేయచ్చు అనమాట. ఇట్లా స్పూన్తో తీసేస్తే సరిపోతుంది అనమాట. కొంచెం ఉడకాలన్నమాట ఇవైతే. స్టవ్ అయితే కొంచెం మంట అయితే పెద్దగానే పెట్టేసిన. ఒకవేళ పొంగుతుంది అనుకుంటే కొంచెం మీడియంగా మంట అయితే మీడియంగా పెట్టేసుకోండి, మరీ చిన్నగా అయితే పెట్టేసుకోవద్దు. ఎందుకంటే ఉడకడానికి టైం ఎక్కువ తీసుకుంటుంది, ఎక్కువసేపు నాని ఎక్కువ ఉడకకూడదు అనమాట. మనకు మామూలుగా కొంచెం ఇట్లా ఇవన్నీ ఉడికి కొంచెం పైకి వచ్చినట్టయితే సరిపోతుంది అనమాట. మనకు ఎక్కువసేపు అయితే ఉడికించాల్సిన అవసరం లేదు. చూడండి, మనం ఆల్రెడీ మరిగే నీళ్ళల్లో వేసేసుకున్నాం కాబట్టి ఇక ఈ మాత్రం ఉడికితే మనకు సరిపోతుంది అనమాట. మరీ ఎక్కువగా ఉడికితే ఏమైతుందంటే మెత్త గుగ్గిళ్ళలాగా అయిపోతే మనకు పేలాలు అనేది రావు. అందుకోసం ఈ మాత్రం ఉడికితే సరిపోతుంది. ఇప్పుడైతే మనమైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఎక్కువసేపు అయితే ఉడికించలేదు. ఇప్పుడు నేనైతే 1-1.5 నిమిషాలు, లేదు అంటే క్వాంటిటీ ఎక్కువ ఉంటే మనకు కొంచెం టైం తీసుకుంటే 2 నిమిషాలు. చూడండి, ఇట్లా ఉడికితే సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే ఈ నీళ్లు తీసేసి జొన్నలు అయితే వంపేసుకుందాము. చూడండి, నీళ్ళు అయితే తీసేసి బొర్రల గిన్నెలు అయితే వేసేసిన అనమాట. ఇవైతే ఒక క్లాత్ పైన అయితే ఆరబెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఈ వాటర్ తడి అనేది లేకుండా 1 గంట 2 గంటలు మనం ఇంట్లోనే, ఎండలో అవసరం లేదు, ఇంట్లోనే ఆరబెట్టేసుకుంటే ఏమైందంటే ఈ తడి అనేది మనకు పోవాలన్నమాట. ఈ పచ్చిగా అనేది ఉండకూడదు. ఈ తడి అనేది పోవడానికి అయితే ఒక క్లాత్ పైన అయితే ఆరబెట్టేసుకుందాము. అయితే ఆరబెట్టేసుకున్నాను అనమాట. ఒక క్లాత్ పైన అయితే ఇట్లా కాటన్ క్లాత్ పైన ఆరబెట్టేసుకుంటే వాటర్ అయితే పీల్చేసుకుంటుంది. ఒక 2-3 గంటలు మనకు ఆరితే సరిపోతుంది అనమాట. ఈ తడి అనేది మనకు చేతికి తడి అంటకుండా ఆరిపోతే సరిపోతుంది అనమాట. చూడండి, జొన్నలు అయితే ఆరబెట్టిన తర్వాత ఒక 2-3 గంటల తర్వాత చూపిస్తున్నా. చూడండి, కొంచెం డ్రై అయిపోయినాయి కదా, మనకు చేతికి తడి అనేది అస్సలు లేదు. చూడండి, ఇట్లా ఉంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే మనం వేయించుకుందాం ఇవి. చూడండి, ఫస్ట్ అయితే మనం స్టవ్ ఆన్ చేసేసుకొని బాండి అయితే పెట్టేసుకోవాలన్నమాట. బాండి పెట్టేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వేయించుకోవాలి. మనం క్వాంటిటీ ఎంతైతే తీసుకున్నామో అంత క్వాంటిటీ ఒకటేసారి వేయొద్దు, అంటే కొంచెమే చేసుకుంటే వేసేసుకోవచ్చు. చూడండి, నేను ఒక పిడికెడు వేసిన తర్వాత మళ్ళీ కొంచెం నా మన్మడు అక్కడే ఉన్నాడు, వాడేసిండు అనమాట. అట్లా కొంచెం వేసేసుకొని చేసేసుకోవాలన్నమాట. ఒకవేళ ఎక్కువ ఉంటే మనము ఎక్కువ సార్లు చేసుకోవాలి, కొంచెమే చేసుకుంటున్నాం అనుకోండి ఒక ట్రిప్పులు అయిపోతాయి అన్నమాట. ఇప్పుడైతే నేను 1.5 టీ గ్లాస్ తీసుకున్నా కాబట్టి కొంచెం అయితే కొంచెం కొంచెం వేసుకుంటున్నాను అనమాట. అయితే మనమైతే ఇప్పుడు ఇవి ఉడకబెట్టినాం కదా, ఉడకబెట్టినవైనా నానబెట్టినవైనా కూడా పచ్చిగానే ఉంటాయి కాబట్టి జొన్నలు అయితే బాండి వేడి కావడానికి టైం తీసుకుంటుంది, తర్వాత జొన్నలు వేడి కావడానికి టైం తీసుకుంటుంది. కాబట్టి ఫస్ట్ టైము కొంచెం ఎక్కువ టైం తీసుకుందనమాట. అంటే వేయించడానికి ఫస్ట్ వేగడానికే టైం చాలా తీసుకుందనమాట. అందుకే నేను వీడియో అయితే ఫార్వర్డ్ చేసిన అనమాట. చూడండి, ఇట్లా వేయించుకుంటూ ఉండాలి. దాదాపు ఒక 2 మినిట్స్ వేయించుకున్న తర్వాత మనకు పేలాలు కావడం అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. మనం తొందరగా ఒక మూత అయితే దగ్గరలో ఉంచేసుకోవాలి, ఎందుకంటే మనకు మూత పెట్టేసుకోకపోతే మొత్తం ఎగిరిపోయి మొత్తం కింద పడిపోతున్నాయి. చూడండి ఎట్లా ఎగురుతున్నాయో. అందుకోసం అయితే మనం మూత అయితే ముందే కొంచెం దగ్గరలో పెట్టేసుకోవాలన్నమాట. మూత పెట్టేసుకుంటే జొన్నలు అయితే పేలాలు అయితే అయిపోతున్నాయి అన్నమాట. మధ్య మధ్యలో ఒకసారి చూసుకుంటూ నిదానంగా అయితే మనం చూసుకుంటూ మూత అయితే పెట్టేసుకోవాలన్నమాట.
చూడండి పేలాలు అయితే అవుతున్నాయి కదా. నేనైతే స్టవ్ ఆఫ్ చేసిన అనమాట. ఎందుకంటే ఇంకా కొన్ని జొన్నలు ఉన్నాయి, నేను స్టవ్ ఆఫ్ చేసిన. ఎందుకంటే అక్కడ పక్కన నా మన్మడు ఉన్నాడు అనమాట, మీద పడతాయి అని చెప్పి నేను స్టవ్ ఆఫ్ చేసిన. అయితే జొన్నలు మళ్ళీ చాలా మధ్యలో ఇంకా ఎక్కువగానే ఉన్నాయని చెప్పి మళ్ళీ మళ్ళీ అయితే స్టవ్ ఆన్ చేసిన అనమాట. స్టవ్ ఆన్ చేసేసుకొని మిగతాయి కూడా పేలాలు అయిపోయేటట్టు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకొకటి ఏంటంటే కంప్లీట్గా అన్నీ మనం వేసిన గింజలన్నీ పేలాలు అయితే కావు, కొన్ని మిగిలిపోతాయి, ఖచ్చితంగా మిగిలిపోతాయి అన్నమాట. చూడండి ఇప్పుడు సెకండ్ నేనైతే మళ్ళీ మూత పెట్టేసిన కదా, స్టవ్ ముట్టించి మూత పెట్టేసిన కదా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకున్నా. చూడండి మంచిగా పర్ఫెక్ట్గా వచ్చేస్తున్నాయి అన్నమాట పేలాలు అయితే. చూడండి ఇట్లా వేగడానికి అయితే కొంచెం టైం తీసుకుంటుంది అనమాట.
బాగున్నాయి కదా,
బాగుంది. చూడండి ఇవైతే ఒక గిన్నెలో అయితే వేసేసుకుందాము.
పప్పుల్స్ పప్పుల్స్ కదా.
అవును నాన్న,
అమ్మమ్మ తినబాలని
పడను పడను, నేను తీస్తాను, కాలుతాయి, నువ్వు చేయి పెట్టొద్దు. చూడండి మిగతాయి కూడా వేయించేసుకుందాము. చూడండి నేనైతే మిగతాయి అయితే వేయించి చూపిస్తాను మీకైతే. ఇప్పుడైతే మనం ఇది వేయించేది అయితే చూసేసినాం కదా. ఈ జొన్నలు ఇంకా కొంచెం అయితే మిగిలిపోయినాయి, ఇంకా సేపు ఉంచితే కూడా ఇవి ఈ పేలాల్లాగా అవుతాయి. లేదంటే మనము ఒక్కొక్కసారి ఏమవుతాయంటే అట్లాగే కొన్ని వేగని ఉంటే మాడిపోతాయి అన్నమాట. అందుకొరకు తీసేసుకోవచ్చు. ఇవైతే మనకు పేలాల వరకు యూజ్ చేసేసుకొని తిందువాగు తిందువాగురా తిందువాగు, ఆగు అలగకు ఆగు.
తింటా.
పేలాల వరకు అయితే తీసేసుకొని ఈ జొన్నలు మళ్ళీ సపరేట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే నెక్స్ట్ అయితే వేయించుకుందాము. చూడండి నెక్స్ట్ అయితే ఇంకొక ట్రిప్ అయితే వేసేస్తున్నాను అనమాట. నా మన్మడు అయితే తినేసిండు తింటుండు కాబట్టి ఇంకా పక్కకి వెళ్ళిపోయిండు. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక ట్రిప్ అయితే వేయించుకుందాము. మనం ఇవి మంచిగా హ్యాపీగా ఇట్లా పిల్లలకైతే ఇచ్చేసేయచ్చు అనమాట. పిల్లలు కాదండి, మనం కూడా తినొచ్చు. ఈ జొన్న పేలాలు హెల్త్కి అయితే చాలా మంచిది. మనం బయట కొనే పేలాల కంటే మనం ఇట్లా ఇంట్లో చేసుకొని తింటే కూడా చాలా మంచిది. కావాలంటే కొంచెం మనం చుడువా అటుకులు చేసినట్టు కొంచెం నూనె వేసి పసుపు ఉప్పు వేసి పోపులాగా వేసుకొని కూడా మనం ఈ పేలాలు అయితే తినొచ్చు అనమాట. అంటే బయట కొనేటివి అట్లే ఉంటాయి కదా, కొంచెం నూనె పసుపు ఉప్పు అట్లా వేసిస్తాడు కదా, అట్లా మనం కూడా చేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత మంచిగా వచ్చినాయో చూడండి. చూడండి ఇప్పుడైతే ఇవి కూడా వేయించుకుందాము. శ్రీహాన్ సరే ఏడ ఉన్నావు అని పిలుస్తున్నా. సరే సరే సరేలే సరే. చూడండి ఇప్పుడైతే మంచిగా క్లియర్గా కనిపిస్తుంది కదా. స్టవ్ అయితే పెద్దగానే పెట్టాలి, మంట అయితే పెద్దగానే పెట్టుకోవాలన్నమాట. చిన్నగా పెడితే కాలుతుంటాయి కానీ పేలాలు కావు, అందుకోసం టైం ఎక్కువ తీసుకుంటుంది, అంత మంచిగా కాలవు. ఇట్లా కొంచెం మందపాటి బాండి పెట్టేసుకోవాలి. నేను ఫస్ట్ అయితే మీకు చెప్పలేదు కదా, ఇప్పుడు చెప్తున్నా చూడండి. మందపాటి బాండి పెట్టేసుకోవాలి. ఇట్లా స్టవ్ మంట పెద్దగానే పెట్టేసి వేయించుకోవాలన్నమాట.
కొంచెం చిన్నపిల్లలు అట్లా ఉంటే మాత్రం చాలా భయం వేస్తుంది. ఇట్లాంటివి ఎగురుతుంటాయి కదా, భయం అవుతుంది అనమాట. చూడండి, స్టార్ట్ అయిపోయినాయి ఆల్రెడీ. మూత అయితే పెట్టేసుకుందాము. ఎంత ఫాస్ట్గా అవుతున్నాయో చూడండి. సౌండ్ అయితే మీకు వినిపిస్తుంది కదా, ఫాస్ట్గా అయిపోతున్నాయి అసలు. ఈజీగా చేసేసుకోవచ్చు మనమైతే. మనం ఇంట్లో తినడానికి చేసుకోవచ్చు, ఇట్లా మనకు దేవుడి కోసం కూడా ఈజీగా మనమే చేసేసుకోవచ్చు. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నా, ఎందుకంటే మనం మూత పెట్టేసి చాలాసేపు అయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేస్తే ఇంకా మిగతావి కూడా వేగిపోతాయి మనకైతే. ఒక్కసారి చూపిస్తున్నాను. సౌండ్ అయితే ఆగిపోయింది. ఇప్పుడు చెక్ చేసుకుందాము. చూడండి, మళ్ళీ ఒకసారి అయితే ముట్టిద్దాము స్టవ్. ఇంకా కొన్ని ఉన్నాయి జొన్నలు. చూడండి, మళ్ళీ మనం వేడి మీద అట్లే మూత పెట్టేసి ఉంచితే కూడా మళ్ళీ ఆవిరిలాగా వస్తుంది కాబట్టి మూత అయితే మనం ఇట్లా తీసుకుంటూ చూసుకుంటూ మళ్ళీ పెట్టేసుకోవాలి. ఒకవేళ ఇంకా మనకు జొన్నలు మిగిలిపోయినాయి అనుకోండి, ఇట్లా చూసుకుంటూ పెట్టేసుకుంటూ ఉండాలన్నమాట. లేదంటే మనకు అట్లే పెట్టి ఉంచితే ఏమవుతుందంటే పేలాలు వేగేటప్పుడు మూత పెట్టి ఉంచితే ఏం కాదు, పేలాలు వేగిన తర్వాత మాత్రం మనం మూత కంటిన్యూగా మూసే ఉన్నాం అనుకోండి, తర్వాత తీస్తే ఏమవుతుందిలే అని బాండీలో అట్లే ఉంచి పెడితే మాత్రం వాటర్ వచ్చేసి ఆవిరి వచ్చేసి మెత్తగా అయిపోతాయి. అందుకోసం మనకి ఈ సౌండ్ అనేది ఆగిపోయిన తర్వాత మూత తీసి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది అనమాట. చూడండి ఎంత మంచిగా వస్తున్నాయి. ఇంకొంచెం జొన్నలు ఉండే కదా, అవి కూడా వస్తున్నాయి అన్నమాట. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాము, వచ్చిన కాడికి తీసేసుకుందాము. చూడండి, ఇంకా సేపు ఉంచితే మాడిపోతాయి. ఇప్పుడైతే తీసేసుకుందాము. చూడండి, సెకండ్ ట్రిప్ కూడా తీసేసుకున్నాను నేనైతే. చూడండి, ఈ మిగతా కూడా ఇట్లనే వేయించేసుకుందాము. చూడండి, జొన్నలు అయితే కంప్లీట్గా అన్నీ వేయించేసిన అనమాట. అయితే మనకు లాస్ట్ కొంచెము జొన్నలు కూడా అడుగు కొన్ని మిగిలిపోతాయి, మొత్తం పేలాల్లాగా అయితే రావు. నేనైతే ఆ జొన్నలన్నీ సపరేట్ చేసి మళ్ళీ వేయించితే వస్తాయని చెప్పి వేసినా కానీ మాడిపోతున్నాయి కానీ రావట్లేదు అనమాట. అంటే మళ్ళీ అవి వేగిన జొన్నలే కాబట్టి మాడిపోతున్నాయి, ఇంకా ఇవి పేలాలు అయితే రావన్నమాట. అవి తీసేసిన పక్కకు సపరేట్ చేసేసిన. ఇప్పుడైతే ఈ పేలాల వరకు అయితే మనకి ఇన్ని పేలాలు అయితే వచ్చేసినాయి అనమాట. చూడండి, మంచిగా వచ్చినాయి అనమాట.
ఇప్పుడైతే కొంచెం మనం పేలం పిండి తయారు చేసి చూపిస్తాను నేనైతే. దీనికి మొత్తం అయితే నేను చేయను, కొన్ని అందాజగా కొన్ని పేలాలు తీసేసుకొని కొంచెం ఈ జొన్నలు కూడా యాడ్ చేసుకొని బెల్లం వేసి పేలం పిండి అయితే తయారు చేసుకుందాము. చూడండి, ఇప్పుడైతే పేలం పిండి కోసం అయితే కొన్ని పేలాలు నేనైతే అందాజగా తీసేసుకుంటున్నాను అనమాట. అంటే నేను గ్లాసున్నర జొన్నలు పోసిన కదా, పేలాలు అయితే అందాజగా తీసేసుకుంటున్నాను. తర్వాత ఈ మనకి జొన్నలు అయితే మిగిలిపోయినాయి కదా, మనకి ఇవి పేలాలు రాకుండా మిగిలిపోయినాయి కదా, అవి సపరేట్ చేసిన, పేలాలు సపరేట్ చేసిన అనమాట. ఇప్పుడైతే ఇందులో కొంచెం మాడిపోయినాయి ఉంటాయి కదా, ఇవి తీసేసి మంచిగా ఉన్నాయి ఇందులో వేసేసుకొని పౌడర్ లాగా అయితే చేసేసుకుందాము. చూడండి, ఇప్పుడు పేలాలు తర్వాత పేలాల్లోని గింజలు అయితే కొన్ని మిగిలిపోయిన గింజలు కూడా వేసేసుకుందాం అనమాట. కొంచెం మాడిపోయినాయి ఉంటే తీసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, మిక్సీకి వేసుకున్న తర్వాత అయితే పౌడర్ అయితే ఇట్లా వచ్చింది కదా. ఇప్పుడైతే దీంట్లో 2 యాలకులు, బెల్లం అయితే సగం టీ గ్లాస్ అయితే వేస్తుంది అనమాట. ఒకవేళ మీకు కరెక్ట్ కొలతల్లో కావాలి అనుకోండి, నేనైతే పేలాలు అందాజగా వేసిన కదా, ఈ పౌడర్ వచ్చిన తర్వాత పౌడర్ అయితే కొలవండి. ఒక టీ గ్లాస్ తోటి కొలిచిండ్రు అనుకోండి, ఒకవేళ 2 టీ గ్లాసుల పౌడర్ వచ్చింది అనుకోండి, సగం టీ గ్లాస్ బెల్లం అయితే వేయండి, ఎందుకంటే సరిపోతుంది బెల్లం. ఒకవేళ ఇంకొంచెం బెల్లం ఎక్కువ తినాలి అనుకుంటే ఒక టీ గ్లాస్ బెల్లం, అంటే ఒక టీ గ్లాస్ బెల్లం వేయొచ్చు, కానీ బెల్లం పిండి అనేది ముద్ద ముద్ద వస్తుందన్నమాట. అందుకోసం సగం టీ గ్లాస్ అంటే 2 టీ గ్లాసుల పిండికి సగం టీ గ్లాసుల బెల్లం అయితే సరిపోతుంది. ఇప్పుడైతే 2 యాలకులు వేసిన సగం టీ గ్లాస్ బెల్లం అయితే వేసిన అనమాట. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, బెల్లం వేసుకొని మనం మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇట్లా వచ్చేసింది అనమాట. కావాలి అనుకుంటే బెల్లం ఇంకొంచెం ఎక్కువ కూడా వేసేసుకోవచ్చు, ఎందుకంటే కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళకైతే ఇంకొంచెం బెల్లం వేసుకుంటే కొంచెం ముద్దగా వస్తుందన్నమాట. అట్లా అయినా టేస్ట్ చాలా చాలా బాగుంటుందన్నమాట. అయితే మనం తొలి ఏకాదశి శివరాత్రికి అయితే సౌలుపిండి అని కూడా చేసుకుంటూ ఉంటాం కదా. ఒకవేళ అది ఆ వీడియో కావాలి అనుకుంటే నా ఛానల్లో అయితే ఉందన్నమాట. నేను డిస్క్రిప్షన్లో ఆ లింక్ అయితే యాడ్ చేస్తాను, ఎవరికైనా కావాలనుకుంటే వెళ్ళి చూడండి. మనం ఈ పేలం పిండి అనేది అయితే చాలా తక్కువ మంది చేస్తారు, మేమైతే ఎక్కువ సౌలు పిండే చేస్తాము. కానీ ఈ పేలం పిండి అనేది నేను వీడియోలో చూపించాలనే ఉద్దేశంలో మాత్రం ఈరోజు అయితే నేను చూపిస్తున్నాను అనమాట. ఫైనల్గా అయితే పేలం పిండి అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఫైనల్గా అయితే మనకు పేలం పిండి రెడీ అయిపోయింది, పేలాలు రెడీ అయిపోయినాయి కదా. మనం ఈజీగా మనము నానబెట్టేసుకున్నా చేసుకోవచ్చు జొన్నలు, లేదు అంటే మనం ఇట్లా ఉడకబెట్టేసుకొని అయినా చేసుకోవచ్చు అనమాట. అంటే దేవుడి కోసం ప్రసాదంగా పెట్టాలనుకుంటే మనం ఇట్లా పేలం పిండి చేసి పెట్టాలనుకుంటే ఇట్లా పేలం పిండి చేసి పెట్టవచ్చు. పేలాలు కూడా మనము ఉపవాసం ఉన్నప్పుడు పేలాలు తినాలి అట్లా అంటుంటారు కదా, అంటే తొలి ఏకాదశి అప్పుడైతే తినాలి అంటుంటారు అనమాట. దానికోసం తినాలనుకున్నప్పుడు ఇట్లా పేలాలు తినవచ్చు. నాగుల చవితి అప్పుడు మనం పుట్ట మీద చల్లడానికి కూడా ఈ పేలాలు అయితే ఇట్లా చేసుకోవచ్చు అనమాట. ఫైనల్గా అయితే మనకు జొన్న పేలాలు తర్వాత పేలం పిండి అయితే సింపుల్గా రెడీ చేసేసుకున్నాం కదా. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంట్లో కావాలి అనుకుంటే మనం స్టోర్ చేసుకోవాలనుకున్నప్పుడు కొంచెం నెయ్యి కూడా కలిపేసుకొని స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే తినేటప్పుడు కూడా నెయ్యి కలిపేసుకొని తింటే మాత్రం చాలా చాలా టేస్టీగా ఉంటుంది. జొన్నలు ప్లస్ బెల్లం కాబట్టి హెల్తీ ఫుడ్ అనమాట.
పిల్లలకైనా మనం కొంచెం నెయ్యి వేసి లడ్డూల్లాగా చిన్న చిన్న లడ్డూల్లాగా కూడా కట్టి ఇవ్వచ్చు అనమాట. అట్లయితే పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు అనమాట. ఇట్లయితే మనకు పేలాలంటే తింటారు పిల్లలు. ఈ పేలం పిండి తినాలి అంటే అంత ఇష్టపడరు కాబట్టి మనం అట్లా చిన్న చిన్న లడ్డూల్లాగా కట్టిస్తే పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు అనమాట. ఫైనల్గా పేలం పిండి జొన్న పేలాలు అయితే రెడీ అయిపోయినాయి. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.